పోలీస్ అమరవీరుల త్యాగం చిరస్మరణీయమని జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ అన్నారు. ప్రతి సంవత్సరం అక్టోబర్ 21న దేశవ్యాప్తంగా నిర్వహించే పోలీసు సంస్మరణ దినోత్సవాన్ని వికారాబాద్ జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో జిల్లా పోలీస్ హెడ్ క్వార్టర్స్లోని పోలీస్ పరేడ్ గ్రౌండ్స్లో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కలెక్టర్ పోలీసు శాఖ అందిస్తున్న సేవలు అత్యంత విలువైనవని, సమాజంలో భద్రత, శాంతిని కాపాడడంలో పోలీసులు నిరంతరం పోరాడుతున్నారని అన్నారు. మత్స్యకారుల జీవన ప్రమాణాలు మెరుగుపరిచేందుకు ప్రభుత్వం పెను మార్పులు తీసుకొస్తోందని రాష్ట్ర పశుసంవర్ధక, మత్స్య, క్రీడలు, యువజన సర్వీసుల శాఖ మంత్రి వాకిటి శ్రీహరి అన్నారు. ఇటీవల వికారాబాద్ జిల్లా కోట్పల్లి ప్రాజెక్టులో చేపపిల్లల విడుదల ప్రారంభోత్సవ కార్యక్రమానికి తాండూరు శాసనసభ్యులు బి మనోహర్ రెడ్డితో కలిసి రాష్ట్ర మంత్రి వాకిటి శ్రీహరి కోట్పల్లి చెరువులో 3 రకాలతో కూడిన 10 లక్షల పైచిలుకు చేప పిల్లలను వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు, అధికారులతో కలిసి వదిలిపెట్టారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో మాట్లాడుతూ మంత్రి ముదిరాజు కుటుంబాలు కులవృత్తి ఆధారంగా చెరువుల్లో చేపలను పట్టుకుని తమ కుటుంబాలను పోషించుకుంటున్నారన్నారు. మత్స్యకారులు ఆర్థికంగా ఎదగాలన్న సదుద్దేశంతో ప్రభుత్వం ఉచితంగా పెద్ద ఎత్తున రిజర్వాయర్లు, ప్రాజెక్టులు, చెరువుల్లో చేప పిల్లలను వదలడం జరుగుతోందని ఆయన అన్నారు. పత్తి విక్రయించడానికి వచ్చిన రైతులను మిల్లుల యాజమాన్యం, సీసీఐ అధికారులు ఎలాంటి ఇబ్బందులకు గురి చేయవద్దని, అకాల వర్షం కారణంగా ప్రస్తుత తేమ 8% నుండి 14% వరకు ఉండే విధంగా సీసీఐ వెసులుబాటు కల్పించాలని తెలంగాణ రాష్ట్ర శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. ఇటీవల పత్తి కొనుగోలు కేంద్రం, మార్కెట్ యార్డులో మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా స్పీకర్ ప్రసాద్ కుమార్ మాట్లాడుతూ భారీ వర్షాల నేపథ్యంలో రైతులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని, నాణ్యత పేరిట తిరస్కరించకుండా కొనుగోలు చేయాలని ఆదేశించారు. మీర్జాగూడ బస్సు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వికారాబాద్ జిల్లా మున్సిపల్ పరిధిలో ఉన్న దన్నారం తాండా శ్రీరామ్ నగర్ కాలనీకి చెందిన పలువురి కుటుంబ సభ్యులను తెలంగాణ రాష్ట్ర శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్, జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్లతో కలిసి సందర్శించి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ప్రకటించిన 7 లక్షల రూపాయల నష్టపరిహారంతో పాటుగా తన సొంతంగా 1,00,000 రూపాయలను కుటుంబ సభ్యులకు అందజేశారు. వికారాబాద్ జిల్లాలో తాండూరు డెవలప్మెంట్ ఫోరం ఆధ్వర్యంలో పట్టణంలోని విలియం మూన్ చౌరస్తా వద్ద నిరసన చేపట్టారు. చేవెళ్ల మండలం మీర్జాగూడ ఆర్టీసీ బస్సు ప్రమాదంలో వికారాబాద్, తాండూరుకి చెందిన 19 మంది ఉండడంతో మృతి చెందిన బాధిత కుటుంబ సభ్యులు ప్లకార్డులు పట్టుకుని వచ్చారు. పార్టీలకు అతీతంగా పలు పార్టీల నాయకులు, వివిధ సంఘాల ప్రతినిధులు పెద్ద ఎత్తున తరలివచ్చి రోడ్డుపై బైఠాయించారు. బాధిత కుటుంబాలకు న్యాయం చేయాలంటూ నినాదాలు చేశారు. వికారాబాద్ జిల్లా సీఎం సొంత నియోజకవర్గం శ్రీ మహాలక్ష్మి వెంకటేశ్వర స్వామి దేవాలయ అభివృద్ది విస్తరణలో భాగంగా ఇళ్లు కోల్పోతున్న నిర్వాసితులు స్వచ్ఛందంగా ఇవ్వడం జరిగింది. దేవాలయ విస్తరణలో భాగంగా సుమారు 8,000 గజాల్లో భూసేకరణకు సంబంధించి ఇళ్లు కోల్పోతున్న కుటుంబాలతో కలెక్టర్ ప్రతీక్ జైన్ మాట్లాడారు. భూమి విలువ, ఇళ్ల విలువను బట్టి నష్టపరిహారంతో పాటుగా R&R ప్యాకేజీని చెల్లించడం జరుగుతుందన్నారు. సిపిఆర్పై ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలని, ఆకస్మిక గుండెపోటుకు గురైన వ్యక్తులకు సకాలంలో సిపిఆర్ చేసి ప్రాణాలు రక్షించవచ్చని, దీనిపై ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలని వికారాబాద్ జిల్లా కేంద్రంలో ఇటీవల జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ అధ్యక్షతన ఐడీఓసీ సమావేశం హాల్లో జిల్లా వైద్య శాఖ ఆధ్వర్యంలో సిపిఆర్ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రతీక్ జైన్ మాట్లాడుతూ సిపిఆర్ పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని, ప్రజల జీవితంలో అకస్మాత్తుగా కొందరికి గుండెపోటు వచ్చి ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉందని, అటువంటి వారికి సిపిఆర్తో ప్రథమ చికిత్స అందజేస్తే ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడతారన్నారు. కార్డియాక్ హెల్త్ కేర్ వ్యవస్థను పటిష్టం చేసేందుకు జిల్లాలో ఈ నెల 13 నుంచి 17 వరకు వారం రోజుల పాటు సిపిఆర్పై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు తెలియజేశారు. ఈ విధానంపై గ్రామాల్లో, పట్టణాల్లో అందరిలోనూ సిపిఆర్పై అవగాహన పెంచేందుకు కృషి చేయాలని అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టర్ స్వయంగా చేతులతో సిపిఆర్ విధానాన్ని చేసి చూపించారు.